నమస్కారం. ఈరోజు మన డీప్ డైవ్ ప్రయాణ భద్రత గురించి. అంటే విమానం, రైలు, బస్సు ఏదైనా సరే సురక్షితంగా ప్రయాణించడం ఎలాగో చూద్దాం.
అవును.
మన దగ్గర వివిధ రవాణా మార్గాల్లో భద్రత, అత్యవసర సంసిద్ధత, నియమాలపై చాలా సమాచారముంది. ముఖ్యంగా ఇటీవల కర్నూలు బస్సు ప్రమాదం లాంటివి చూసినప్పుడు అనిపిస్తోంది, ప్రయాణికులు ఎంత అప్రమత్తంగా ఉండాలో.
నిజమే.
ఈ విశ్లేషణ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సమాచారం నుంచి ముఖ్యమైన భద్రతా సూచనల్ని అర్థం చేసుకోవడం.
అవును, ప్రతి ప్రయాణ సాధనానికి దాని రూల్స్, దాని రిస్క్స్ ఉంటాయి కదా.
అవును.
అమెరికాలో FAA అంటారు, వాళ్ళ గైడ్లైన్స్ కూడా ఇదే చెప్తాయి. అంటే సమాచారం తెలిసిన వాళ్ళు ప్రమాదాల నుంచి బయటపడే ఛాన్స్ ఎక్కువ. భద్రత అంటే అది కేవలం ఆపరేటర్ల బాధ్యతే కాదు, మన ప్రయాణికుల పాత్ర కూడా చాలా ముఖ్యం. యాక్టివ్గా ఉండాలి.
సరే, అయితే అసలు ప్రయాణం మొదలవ్వక ముందే భద్రత మొదలవుతుంది అంటున్నారు.
అంతే కదా.
అంటే పాస్పోర్ట్, వీసా, ఐడి కార్డులు, ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా ఉంచుకోవడం, డిజిటల్ కాపీలు, ఫిజికల్ కాపీలు పెట్టుకోవడం, ఇదంతా సరే. మరి ట్రావెల్ ఇన్సూరెన్స్?
అది చాలామంది లైట్ తీసుకుంటారు.
అవును, వేస్ట్ ఖర్చు అనుకుంటారు కదా.
అదే పొరపాటు. చూడండి, కొన్ని వేల పెట్టి ఇన్సూరెన్స్ తీసుకుంటాం. అదే విదేశాల్లో చిన్న యాక్సిడెంట్ అయినా హాస్పిటల్ బిల్లు లక్షల్లో ఉంటుంది.
అమ్మో!
అప్పుడు ఈ ఇన్సూరెన్స్ ఖర్చు ఏపాటిది? ఇదొక రకమైన రిస్క్ మేనేజ్మెంట్.
నిజమే.
అలాగే మనం వెళ్లే చోటును బట్టి హెల్త్ కిట్, అంటే ప్రిస్క్రిప్షన్ మందులు సరే, దాంతోపాటు ఫస్ట్ ఎయిడ్. ఇప్పుడు వేడి ప్రాంతాలకు వెళ్తుంటే ORS ప్యాకెట్లు, దోమల రిపెల్లెంట్. అదే సిటీలకు వెళ్తే అదనంగా కొన్ని మాస్కులు, శానిటైజర్ ఇలాంటివి ఉంటే మంచిది.
ఓకే, ఇది ప్రిపరేషన్. మరి ప్రయాణంలోకొస్తే విమానాల్లో అయితే సేఫ్టీ డెమో ఇస్తారు.
అవును.
కానీ బస్సుల్లో, రోడ్డు ప్రయాణాల్లో అలాంటివి పెద్దగా ఉండవు కదా. కర్నూలు ప్రమాదంలో చూశాం, అంటే బస్సులో చిక్కుకుపోవడం, ఎంట్రాప్మెంట్ అంటారు కదా, అదొక పెద్ద సమస్య.
అవును, అది చాలా పెద్ద సమస్య.
ఇక్కడ ప్రయాణికులు ఏం చేయగలరు?
చాలా చేయొచ్చు. ముందుగా బస్ అయినా కారైనా సీట్ బెల్ట్ పెట్టుకోవడం అలవాటు చేసుకోవాలి. పిల్లలుంటే వాళ్లకి కరెక్ట్ చైల్డ్ సీట్ వాడాలి. లగేజీని నడిచేదారిలో కాకుండా సరిగ్గా సర్దాలి.
ఓకే.
ఇంకా ముఖ్యంగా బస్సు ఎక్కగానే దగ్గర్లో ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడుంది, ఆ సుత్తిలాంటి విండో బ్రేకర్ ఎక్కడుంది అని చూసుకోవాలి. ఇక్కడ ఇంకో విషయం, కర్నూల్ లాంటి ఘటనల్లో ఏమైందంటే పక్కనుంచి ఢీకొన్నప్పుడు డోర్లు స్ట్రక్ అయిపోవచ్చు.
అవును, ఇరుకుపోతాయి.
కాబట్టి కిటికీలు లేదా పైన ఉండే హ్యాచ్లు ఇలాంటి ఆల్టర్నేట్ ఎగ్జిట్స్ని కూడా గుర్తించి పెట్టుకోవాలి.
ఇది చాలా ముఖ్యం.
ప్రమాదం జరిగినప్పుడు తలని ప్రొటెక్ట్ చేసుకోవడం, ఒకవేళ పొగ ఉంటే కిందకి వంగి నేలకి దగ్గరగా కదలడం. ఇవి బేసిక్స్.
రైట్. మరి రైళ్ల విషయానికొస్తే ప్లాట్ఫాంపై ఆ పసుపు గీత వెలుక ఉండటం లాంటివి మనకు తెలుసు. కానీ ఆ ఎమర్జెన్సీ అలారం చైన్, EAC అంటారు కదా?
ఆ చైన్ పుల్లింగ్.
అవును. అది ఎప్పుడు వాడాలి? ఊరికే లాగితే ఏమవుతుంది?
దాన్ని చాలా సీరియస్ ఎమర్జెన్సీలో మాత్రమే వాడాలి. అంటే రైల్లో మంటలు రావడం, ఎవరికైనా సడన్గా మెడికల్ హెల్ప్ కావాల్సి రావడం, లేదా దోపిడీ లాంటివి. లేదంటే పిల్లలు గానీ వృద్ధులు గానీ ప్లాట్ఫామ్పై ఉండిపోయి రైలు కదిలితే.
అప్పుడు లాగాలి.
అంతేగాని సరదాకి కాదు.
అస్సలు కాదు. రైల్వే చట్టం సెక్షన్ 141 ప్రకారం 1000 రూపాయల ఫైన్ లేదా ఒక సంవత్సరం జైలు శిక్ష కూడా పడొచ్చు.
అబ్బో!
ఇప్పుడు రైళ్లలో కూడా ఫైర్ సేఫ్టీ కోసం ఫైర్ డిటెక్షన్ సిస్టమ్స్, మంటలు అంటుకోని మెటీరియల్స్ వాడుతున్నారు.
మంచిది.
ఇక విమానయానం, అక్కడైతే భద్రతా ప్రమాణాలు చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి కదా. DGCA, ICAO rules అన్నీ ఉంటాయి.
అవునవును, చాలా కఠినంగా ఉంటాయి. అయినా సరే ప్రయాణికుల పాత్ర కూడా ఉంది.
ఎలా?
సేఫ్టీ బ్రీఫింగ్ని శ్రద్ధగా వినాలి. చాలామంది పట్టించుకోరు.
నిజమే.
ఎమర్జెన్సీ ల్యాండింగ్ అప్పుడు బ్రేస్ పొజిషన్ అంటారు. అంటే ముందుకు వంగి తలని కాపాడుకోవడం. అది ప్రాక్టీస్ చేయాలి. ఆక్సిజన్ మాస్కులు పడితే ముందు మనకు పెట్టుకోవాలి, తర్వాతే పిల్లలకి గాని పక్కవాళ్లకు గాని పెట్టాలి.
ఎందుకంటే మనం కాన్షియస్గా ఉంటేనే హెల్ప్ చేయగలం.
ఎగ్జాక్ట్లీ. అన్నింటికన్నా ముఖ్యమైనది, very very important, emergency exit టైంలో లగేజీని వదిలేయాలి పూర్తిగా.
ఇది చాలాసార్లు చెప్తారు.
అవును. ఆ టైంలో లగేజీ కోసం వెతికారంటే అది ప్రాణాలతో చెలగాటమే. ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకూడదు.
కరెక్ట్. ఒకవేళ దురదృష్టవశాత్తు ప్రమాదం జరిగితే ఫస్ట్ ఎయిడ్ ఎలా అందించాలి? మొదటి స్టెప్స్ ఏంటి?
చూడండి, ముందు మన సేఫ్టీ చూసుకోవాలి. మనం సేఫ్గా ఉంటేనే కదా హెల్ప్ చేయగలం.
అవును.
తర్వాత బాధితుడు శ్వాస తీసుకుంటున్నాడా లేదా చూడాలి. బాగా రక్తం పోతుంటే ఏదైనా శుభ్రమైన గుడ్డతో గట్టిగా ఒత్తిపట్టి ఆపడానికి ట్రై చేయాలి. ఒకవేళ స్పైన్ అంటే వెన్నుముకకు దెబ్బ తగిలిందేమో అని అనుమానం వస్తే బాధితుడిని అస్సలు కదపకూడదు.
చాలా ముఖ్యం అది.
అవును. ఇక ప్రయాణాల్లో కామన్గా వచ్చే మోషన్ సిక్నెస్, డీహైడ్రేషన్ లాంటి వాటికి కూడా మనం ప్రిపేర్డ్గా ఉండాలి. ఇంకో ముఖ్య విషయం, ప్రమాదం తర్వాత మానసిక ఆరోగ్యం.
అంటే PTSD లాంటివా?
అవును, పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్. అంటే ఆ ఘటన పదే పదే గుర్తుకురావడం, భయం వేయడం, వీటిపైన కూడా దృష్టి పెట్టాలి. అవసరమైతే సహాయం తీసుకోవాలి.
రైట్. చివరిగా భద్రతా లోపాలుగాని సర్వీసుల్లో ప్రాబ్లమ్స్ ఉంటే ఎక్కడ కంప్లైంట్ చేయాలి?
కేంద్ర ప్రభుత్వ సర్వీసులన్నింటికీ CPGRMS అని ఒక ఆన్లైన్ పోర్టల్ ఉంది. దానిలో చేయొచ్చు. పోర్టు సంబంధిత సమస్యలైతే పోర్ట్ అథారిటీకి, విమానయాన సమస్యలైతే DGCAకి. ఇక రైల్వే చట్ట ఉల్లంఘనలు అంటే చైన్ పుల్లింగ్ లాంటివి, వాటికి రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ RPFకి ఫిర్యాదు చేయవచ్చు.
సరే.
అంటే మొత్తమైన చూస్తే ప్రయాణ భద్రత అనేది టెక్నాలజీ, నియమాలు, ఇంకా మన ప్రయాణికుల అప్రమత్తత, ఈ మూడు కలిస్తేనే సాధ్యం.
కరెక్ట్.
మంచి ప్లానింగ్, మనం వెళ్లే వాహనాన్ని బట్టి సేఫ్టీ రూల్స్ తెలుసుకోవడం, ఎమర్జెన్సీలో ఎలా రియాక్ట్ అవ్వాలో తెలుసుండటం, ఇవన్నీ మనల్ని సేఫ్గా గమ్యం చేర్చుతాయి.
అవును. ముగింపుగా ఒక్క విషయం ఆలోచిద్దాం. విమానయానం లాంటి చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉన్న రంగాలున్నాయి. అలాగే బస్సులు, చిన్న పడవలు లాంటి తక్కువ నియంత్రణ ఉన్న రంగాలు కూడా ఉన్నాయి. ఈ రెండిటి మధ్య సేఫ్టీ స్టాండర్డ్స్లో గ్యాప్ ఉంది కదా?
ఉంది.
మరి ఈ గ్యాప్ని, ముఖ్యంగా ఆ తక్కువ నియంత్రణ ఉన్న చోట ప్రయాణికుల వ్యక్తిగత జాగ్రత్త, వాళ్ళ అవగాహన ఎంతవరకు పూడ్చగలవు? దీని గురించి ఆలోచించడం అవసరం అనిపిస్తుంది.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. Thank you.